హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు మీతో నేను వినే కొన్ని కామెంట్సు, వాటిపైన నా మనోభావాలను మీతో పంచుకోవాలి అనుకుంటున్నానండి. ఏంటంటే అవి చాలా వరకు నాకు తెలిసిన వాళ్ళు కుడి చేత్తో పెట్టేది ఎడమ చేతికి తెలియకూడదు కదా, మరి మీరు యూట్యూబ్లో పెడితే చేసేది అందరికీ చెప్తున్నట్లే కదా అంటుంటారు. నేను ఇప్పటి వరకు త్రీ మంత్స్గా డైలీ నా శాలరీలో ఫిఫ్టీన్ పర్సెంట్ నా ఓన్ మనీతోనే చేస్తున్నాను ఇది. కానీ కొన్నాళ్లకు నాకు కూడా ఇది భారం అవ్వచ్చు కదా. మనమేమి రాజులం కాదు కదండి మాన్యాలు ఉండడానికి మన దగ్గర. చేయాలనే తపన ఉంది, దీనికోసం ఇంకొకరిని అడగడం నాకు ఇష్టం లేదు. అలాగే నా ఫ్యామిలీకి కూడా ఇంకొకరి దగ్గర తీసుకోవడం అనేది ఇష్టం లేదు. అందరికీ ఉపయోగపడే యూట్యూబ్ నేను చేసే ఈ మంచి పనికి ఉపయోగపడదా చెప్పండి? అయినా నేనేదో పుణ్యం కోసం చేయట్లేదు, వాటి ఆకలి తీర్చడానికి నా వంతు సామాజిక బాధ్యతగా చేస్తున్నాను. వారందరికీ నేను ముఖపరంగానే చెప్తూ ఉంటాను నా ఎదురుగా అడిగిన వాళ్లకు. మళ్ళీ ఈ వీడియో ద్వారా ఈ విషయం మళ్ళీ తెలియజేయాలనుకుంటున్నాను. ఇంకా కొంతమంది యూట్యూబ్లో పెద్ద పెద్ద హెమా హెమీలే సక్సెస్ కాలేదు, మరి మీరు ఈ ఒక్క వర్క్ తోటి ఎలా సక్సెస్ అవ్వగలుగుతారు అనేవారు కూడా ఉన్నారు. ఎవరికి తెలుసు ఎవరు సక్సెస్ అవుతారో కాదో చెప్పడానికి మనమెవరము? నేనేం నా సొంతానికి చేయట్లేదు కదా ఇది. నాలుగు జీవుల కడుపు నింపడానికి ఏదో పనికొచ్చిద్ది అన్నట్లుగా ఈ ఈ చేసే పని ఆపడం ఇష్టం లేక వాటి కోసం చేస్తున్నాను. ఒక ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదండి. ఒకవేళ సక్సెస్ కాలేకపోతే నేనేం చేశాను అనేది నాకు ఒక మెమరీగా ఈ వీడియోస్ రూపంలో మిగిలిపోతుంది. పోయేదేముంది ఇందులో? అంతేకాకుండా ఇలా మీరు ఇంత హార్డ్ వర్క్ని ఎన్నాళ్ళు చేయగలుగుతారు అనేవాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. పర్లేదండి, ఇప్పుడు నేను డైలీ చేయగలుగుతున్నాను. లేదు నాకు కొంచెం ఎనర్జీ తగ్గిందనుకోండి, ఏదో వారానికి మూడు నాలుగు రోజులన్నా చేస్తుంటాను. అంతేగాని ఆపడం అయితే ఉండదండి. మన ఎనర్జీని బట్టి వారమంతా చేయగలిగేది. అంత ఎనర్జీ లేని పక్షంలో, మనకి ఏదన్నా కుదరని పక్షంలో వారానికి మూడు నాలుగు రోజులైనా చేయగలుగుతాను. సో అందరికీ ధన్యవాదాలండి.